ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు చకదాంబ పలుకు అంబ పలుకు జగతాంబ పలుకు మహాశక్తి పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు కొండదేవత పలుకు జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయా అనేది మార్చి ఫలితాలు చెప్పబోతున్నాను. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ నక్షత్రము, వాళ్ళ విధానం ఎలా ఉందా అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. పునరస్తు నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములనగా, ఆశ్లేష నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములనగా కలిస్తేనే కర్కాటక రాశి ఫలితాలు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములో ఎనిమిది, ఖర్చులో రెండు, రాజపూజిత ఏడు, అవమానాలు మూడు. మరి ఈ జాతక యోగంలో చూసుకుంటే వీళ్ళు ఎక్కడికి పోయినా కూడా లక్ష్మీ కటాక్షమైన పుత్రులు. ఈ రోజు ఉంది, ఈ రోజు లేదు అంటూ బాధపడే మనస్తత్వం కాదు. కాబట్టి రేపు వాన వస్తుందంటే ఇవాళే రెడీ చేసుకొని పెట్టుకుంటారు గొడుగు, అంటే ముందు జాగ్రత్త, అలాంటి జాగ్రత్త పరులు. కాబట్టి డబ్బు ఎంతో కష్టపడి సంపాదిస్తాడు కానీ అవి అనుకోకుండా టక్కన ఖర్చు అయిపోతుంటాయి. ఏదో ఒక నష్టం రావటము, ఆరోగ్య సమస్య రావటము, లేనిపోని దాంట్లో ఇరుక్కోవటము, ఒకరికి డబ్బులు ఇవ్వటము, మళ్ళీ ఒకరికి నేనే ఇస్తానని హామీని జామీను పడటము, అలాగ పడి డబ్బులు అన్నీ సతమతం అయిపోయి మైండ్ మనశ్శాంతి లేక ఆందోళన అయిపోయి మనసంతా విధానం అనేది మారిపోతుంటుంది వాళ్ళకి. మరి అలాంటి బాధలు పడుతున్నారు కాబట్టి వాళ్ళకు ఒక మంచి అవకాశం అనేది ఇప్పుడు రాబోతుంది. మంచి మంచి కార్యక్రమాలు, మంచి మంచి పనులు, మరి ఒక స్థానం కానీ ఒక బిజినెస్ కానీ బలువైంది ఒకటి పెద్దదే ఒకటి తీయాల్సింది కూడా ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకే కనపడుతుంది. అది వీళ్ళు ఊహించని అదృష్టం అనేది వీళ్ళకి కలిసి వచ్చే మార్గం కూడా ఇలా జాతకంలో చాలా వరకు కనపడుతుంది. మరి ఎన్నో రోజుల నుంచి రావలసిన ఆస్తులు కానీ, రావాల్సిన పనులు కానీ, రావాల్సిన ఉద్యోగాలు కానీ, రావాల్సిన ప్రమోషన్లు కానీ బ్రేక్ అయిపోయి మధ్యలో కొంత ఆగిపోయి ఇస్తానన్న వాళ్ళు మనకి ఇవ్వకోకుండా, సాయం చేస్తానన్న వాళ్ళు మనకి సహకారం చేయకోకుండా, అలాంటిది కొన్ని కొన్ని ఇబ్బందులు కొన్ని పడుతూ మనశ్శాంతి లేకోకుండా మానసికంగా కొంచెం ఇబ్బందులు పడుతూ ఉండే వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది రాబోతుంది. మరి ముఖ్యంగా విద్యారంగంలో చూసుకుంటే, చదువు విధానాల్లో చూసుకుంటే మంచి చదువు, మంచి తెలివితేటలు, ఆలోచన, కుటుంబాన్ని గురించి కట్టుబడి ఉండటం, కొన్ని బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని కొన్ని నడవటం, మరి కుటుంబంలో కొన్ని ఇబ్బందులు ఉండగలిసిన వాళ్ళందరికీ వీళ్ళు హెల్పింగ్ చేయటం, ఆ కుటుంబాన్ని గురించి ఇలా జీవితం మొత్తం సేవ చేసుకుంటూ ఉండటం, అలాంటిది ఇలా జాతకంలో చాలా వరకే కనపడుతుంది. మరి మనస్తత్వం మంచిదే, ఆలోచన బాగానే ఉండవు. కానీ మరి ఏ కార్యక్రమం చూసినా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వస్తుంటుంది, నోటికి అందుకోకుండా పోతుంటుంది. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళందరికీ ఒక స్త్రీ నుంచి అదృష్టం రాబోతుంది. ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ వర్తిస్తుంది. స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి, ఒక జీవి నుంచి ఒక జీవికి అదృష్ట యోగం అనేది, ధనప్రాప్తి యోగము వీళ్ళకి తప్పకుండా హండ్రెడ్ శాతం వీళ్ళ జాతకంలో కనపడుతుంది. మరి వీళ్ళు ప్రేమించిన స్త్రీలు ఆ ప్రేమ వీళ్ళకి దక్కకోకుండా మిస్ కావటం, ఆ ప్రేమ దగ్గరకు వచ్చింది మళ్ళీ బ్రేక్ కావటం, ఇలాంటి కొన్ని సంఘటనల్లో వీళ్ళు కొంచెం ఫెయిల్ అయిపోతుంటారు. ఎందువల్లంటే వీళ్ళు ప్రేమించిన స్త్రీలు వీళ్ళకి లేనిపోయిన చికాకులు కొన్ని పెట్టడం, వాళ్ళ మాట కావాలని వాళ్ళు కరెక్ట్గా కూర్చోవటం, అలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యల వల్ల, మిస్అండర్స్టాండింగ్ వల్ల కొన్ని లేనిపోయిన చికాకులు కొన్ని పడిపోతుంటాయి వాళ్ళ మీద. అలాగా వాళ్ళ మీద పడిన దాని వలన వాళ్ళు అధోగతి పాలైపోయి మైండ్ బాగోకుండా ఉండటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఏ కార్యక్రమం అనుకున్నా ఆ కార్యక్రమం చేతికాడికి రావటం, ఏదో ఒక సమస్య వాళ్ళకి వెంటాడుతుంటుంది. మరి ఇలాంటి వెంటాడే వాళ్ళకి నవగ్రహాలు వీళ్ళ మీద తిరుగుతున్నాయి. తొమ్మిది నవగ్రహాలు వీళ్ళ మీద తిరుగుతున్నాయి. ఆ నవగ్రహాల వలన ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వస్తుంటుంది, నోటికి అందుకోకుండా పోతుంది. ఆ విధంగా ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతుంది. మరి ఈ నెలలో చదువుకునే వాళ్ళందరికీ కొన్ని నూతన పరీక్షలు, నూతన కార్యక్రమాలు, దాంట్లో డెవలప్మెంటు అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో కూడా వాళ్ళు ఊహించుకున్నంత వరకు సీటు సంపాదించుకుంటారు, మంచి ఉద్యోగం సంపాదించుకు వస్తుంది, మంచి ఆలోచన అనేది వాళ్ళ జాతక యోగములు అనేది ఎదురయ్యే మార్గాలు కూడా ఇలా యోగంలో కూడా చాలా వరకు కనపడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎడు పోదాం అనుకున్నా కూడా మైండు, మనసు, ఆలోచన, త్రికార శుద్ధి కరెక్ట్గా లేదు. పండుకుంటే పాము బుద్ధి, లేస్తే లేడి బుద్ధి, కూర్చుంటే కుందేలు బుద్ధి, మూడు బుద్ధులు ఆరు గుణాలు కనబడుతున్నాయి. దాంతోపాటు మీ మీద నవగ్రహాలు ఎక్కువగా కూర్చున్నాయి. ఆ నవగ్రహాలు కూర్చున్న దాని వలన ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి రావటం, చేయి జారిపోవటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా ఉండటం, నమ్ముకున్న వాళ్ళు మోసం చేయటం, ఇలాంటి కొన్ని పెద్ద పెద్ద సంఘటనలు, సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఇలాంటి సమస్యలు కొన్ని ఎక్కువగా ఉన్నప్పుడు మరి దానికంటూ ఒక మార్గం అనేది ఒకటి రావాలి కదా. మరి ఆ మార్గం అనేది మాకు ఎప్పుడు వస్తుందా అని మీరు ఎదురు చూస్తున్నారు. అమ్మవారు దయ వల్ల మీరు అనుకున్నది మీకు తప్పకుండా విజయవంతమయ్యే మార్గము కనబడుతుంది. మరి మీరు ఏది చేసినా కూడా ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా మనకు కావాల్సింది ముఖ్యంగా దైవ బలం చాలా గొప్పది. మరి ఇలా జాతకంలో చూసుకుంటే కళ్యాణ యోగము, మరి వీళ్ళకి అదృష్ట యోగము, కళ్యాణాలు కూడా అతి దగ్గరలో కూడా ఇలా జాతక ఫలంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఈ నెలలో వీళ్ళకి కళ్యాణ ప్రాప్తి యోగం కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలా టైం అనేది కూడా అంత అనుకూలంగా లేని దాని వలన చేతికాడికి వచ్చింది చేయి జారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతుంటాయి మీకు. మరి ముఖ్యంగా ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి పెట్టుబడులు మరి ఏ బిజినెస్లో పెడితే బాగుంటుంది అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు చేయాల్సింది భోజనం హోటల్ లాంటిది కానీ, లేదా ఒక దుకాణం లాంటిది కానీ, అది ఇనుము సంబంధించింది. తర్వాత మూడోది వస్త్రాలు సంబంధించింది. వస్త్రములు అంటే డ్రెస్సు, దానికి సంబంధించింది. ఈ మూడు డ్ర మూడు బిజినెస్లలో మీరు పాల్గొంటే మీరు కరెక్ట్గా నిలబడ్డారనుకోండి, అన్ని విధానాలుగా మీకు తప్పకుండా జయప్రదంగా అవుతాయి, మనశ్శాంతి కలుగుతుంది. చేయాల్సిన కార్యక్రమం అనేది మీకు ముందుకు వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎడు పోదాం అనుకున్నా కూడా మీకు కొంత సంతాన సమస్యలు కొన్ని పడిపోవటం, కుటుంబంలో వ్యాపారం పడిపోవటం, మనకి నమ్ముకున్న వాళ్ళు సహకారం చేస్తున్న వాళ్ళు ఆ టయానికి మనకు చేయకోకుండా ఉండటం, లేనిపోని కొన్ని సమ సమస్యలు మన మీదకి వస్తుంటాయి. మీకు ఆ సమస్యలు తొలగిపోవాల్సిన టైం ఇప్పుడు దగ్గరికి వచ్చేసింది. అలాంటి సమస్యలు వెళ్ళిపోయి మీకు అనుకున్న సంతానము, అనుకున్న ఉద్యోగము, మీరు ఏ ప్లానింగ్లో వెళ్దాం అనుకుంటున్నారో ఆ ప్లానింగ్లో మీరు కరెక్ట్గా మీరు నిలబడి మీరు ముందడుగు వేసినట్టుకైతే హండ్రెడ్ శాతం మీరు అనుకున్నది తప్పకుండా అవుతుంది. మీ మీద ఆ దోషం అనేది పోతుంది, లక్ష్మి నిలబడుతుంది, మనసు శాంతిగా ఉంటుంది. మరి ఏ కార్యక్రమాలు అనుకుంటున్నారో మీరు ఆ కార్యక్రమాలు మీకు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏది చేసినా ఎక్కడికి పోయినా కూడా మీ మైండు, మీ మనసు, మీ ఆలోచన ఒక అందునుగా లేని దాని వలన త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా ఉండటం, మనస్సు ఒక పని మీద అనుకుంటే ఆ పని కరెక్ట్గా చేయలేకోకుండా కొన్ని సమస్యలు కొన్ని రావటం, ఇలాంటి కొన్ని పెద్ద పెద్ద సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ముఖ్యంగా మీ స్థితిగతులు, మీ గోత్రనామాలని మీరు ముఖ్యంగా తెలుసుకొని మీ జాతక బలాన్ని అనేది ఎలా ఉందా అనేది మీరు తెలుసుకొని ముందడుగు వేయాలి. మనం ఏమి తెలుసుకోకోకుండా ముందడుగు వేసారనుకోండి, దానివల్ల చాలా వరకే ఇబ్బందులు లోనయ్యే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా మీరంతా ఆందోళన పడిపోతుంటారు. కాబట్టి కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి ఎలా ఉంది ఏమిటా అనేది మేము చూసి అన్నీ మీకు వివరించి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.